నమస్తే అమ్మా.
నమస్కారం.
అమ్మ, రీసెంట్ గా బోడుప్పల్లో ఒక మర్డర్ జరిగింది. భర్త భార్యను ముక్కలు ముక్కలు నరకడం జరిగింది. దాంట్లో క్యాష్ అనే ఒక కోణం తీసుకొస్తారు. ఎలా చూడొచ్చు ఈ విషయాన్ని అంటే మీరు ఏం చెప్తారమ్మా?
కాస్ట్ ఏం కాస్ట్ అని ఫోన్ తీసుకొచ్చారు ముందర చెప్పండి.
అంటే అమ్మాయి చిన్న క్యాస్ట్, అబ్బాయి పెద్ద క్యాస్ట్, అందుకోసమే అట్లా చంపడానికి కారణం.
అబ్బాయిదేం కాస్ట్, అమ్మాయిదేం కాస్ట్, చిన్న కాస్ట్.
అబ్బాయి రెడ్డి, అమ్మాయి
రెడ్లాను యాదవలా? యాదవులు అంటే చిన్న కాస్టా, యాదవరాజు అంటే
అట్లా అట్లా వాళ్ళు చంపిరమ్మా. దానికి మీరు ఏం చెప్తారు?
అట్టని చంపారు. రెడ్లు ఆయన పెద్ద కాస్ట్ కాబట్టి అమ్మాయిని ముక్కలు ముక్కలు కోతాడు. యాదవులు చచ్చినా యాదవ ఆ అమ్మ కడుపు గాలి ఆమె పోయింది చేసుకు చిన్న కాస్ట్ అని. అసలు యాదవరాజు చరిత్ర తెలుసా? యాదవ్ని చిన్న కాస్ట్ అంటాడు. మాట్లాడేవాడు ఎవడైనా ఒళ్ళు కళ్ళు నోరు జాగ్రత్తగా మాట్లాడాలి. చిన్న కాస్ట్ యాదవ రాజును కీర్చిపరిచి కనుక మాట్లాడితే పళ్ళు రాలుతాయి ఒక్కొక్కటి, ఆడదానికైనా కానీ మొగ చిన్న కాస్ట్ యాదవరాజు. యాదవరాజు చిన్న కాస్ట్. మన శివాజీ ఛత్రపతి కూడా యాదవరాజే, మన శ్రీకృష్ణ దేవరాయలు కూడా యాదవరాజే. మన దేశాన్ని సగం దేశాన్ని పరిపాలించింది యాదవరాజు కుటుంబం. చేసుకుంటే వాళ్ళు కొవ్వెక్కి చేసుకుంటే చేసుకున్నారు. చేసుకున్నాక మీరు కింద జాతి వాళ్ళు పై జాతి వాళ్ళు అనే మాట కుల ఫీలింగ్ తీసుకురావద్దు. మన కుల ఫీలింగ్ తీసుకొచ్చి మళ్ళీ మన రాష్ట్రం మీద తగాదాలు లేపొద్దు. నేను కూడా ఒక యాదవరాజు బిడ్డగా చెబుతున్నా, యాదవరాజును మాత్రం తక్కువ చేసి ఎవడు మాట్లాడే ఊకోము అనే మాట కనుక నోట్లోంచి వస్తే చేసుకునేటప్పుడే ఉండాలి సిగ్గు శరం. చేసుకున్నాక యాదవరాజులను తక్కువ కులం అనేది ఏంది? వాళ్ళు కొవ్వెక్క. యాదవరాజు ఏడ తక్కువ రాజు తక్కువ కులం అయింది, ఏడ తక్కువ కులం అయింది? యాదవరాజు అంత ఏనో జాతిలో పుట్టిండా? యాదవరాజుని అంటే ప్రతి ఒక్క నోరేసుకుని వస్తాడు. యాదవరాజు ఆయన పని ఆయన చేసుకుంటుండు. గొర్రె బర్రె పాడి పశువులు అన్నీ ఆయన కానే ఉంటాయి, మా జాతిలోనే ఉంటాయి అన్ని. మా జాతిని కీర్చిపరిచే హక్కు ఎవడికి లేదు.